హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఈరోజు ఈ విధంగా చెప్తాను, చెప్పాల్సి వస్తుంది అని అనుకోలేదు. ఏంటిరా మాటి మాటికి వస్తే నువ్వేమన్నా దేవుడివా లేకపోతే డాక్టర్వా? కొడుకే పుడతాడు కొడుకే పుడతాడు నాకు తెలుసు అని అంటున్నావు. నువ్వు డాక్టర్వా లేకపోతే దేవుడివా? నువ్వేమనుకుంటున్నావు? చీ, ఈరోజు నీ గురించి మాట్లాడాలంటేనే చిరాకు పుడుతుందిరా. అసలు ఏంటి, కొత్త సంవత్సరం రోజు కూడా ప్రశాంతంగా ఉండవనివ్వవా? లేనిపోని అబద్ధాలు చెప్పకుండా ఉండవా? ఏంటి కిట్టు, లత డెలివరీ అయినప్పుడు కూడా ఇంత ఎంజాయ్మెంట్ అనేది చూపించలేదు, పిల్లల ముఖం కూడా చూపించలేదు, తను ఎలా ఉందో కూడా సరిగ్గా చూపించలేదు కదా. ఇప్పుడేంటి తెగ ఉత్సాహం అనేది చూపించేస్తున్నావు? అసలేంటి మాటి మాటికి వస్తే నాకు వారసుడొచ్చాడు వారసుడొచ్చాడు అంటున్నావు మళ్ళీ. మనందరికీ ఒకటి అర్థం కాదు ఫ్రెండ్స్, మాటికొస్తే మాటి మాటికొస్తే నాకు వారసుడొచ్చాడు వారసుడొచ్చాడు అని అన్నాడు. అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా అంటున్నాడు. అదేంటి, నీకు కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు కదా, ఎందుకు నువ్వు ఇద్దరి మధ్యలో అంత తేడా అనేది చూపిస్తున్నావు? అబ్బాయి ఇష్టమైతే నువ్వు కనకపోయావా? మాటికి మాటికి అబ్బాయిల్ని తీయకపోయావా? సరిపోయేదే. అమ్మాయిలు ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడు కన్నది ఒక ఆడదే కదా, నీ పుట్టుకకు కూడా ఒక ఆడదే కదా, నీ ఇంట్లో అన్ని సర్దుబాటు చేసేది కూడా ఒక ఆడదే కదా, నీ కడుపులో కూడా ఒక ఆడపిల్లే పుట్టింది కదా, ఆ ఆడపిల్లకి నువ్వంటేనే ఇష్టం కదా. అలాంటప్పుడు ఆడపిల్లని ఎందుకు తక్కువ చేసి చూస్తున్నావు? చీటికి మాటికి మగపిల్లగాడే పుట్టాలి మగపిల్లగాడే పుట్టాలని ఎందుకు అంటున్నావు? నీ గురించి ఈరోజు ఇలా మాట్లాడాల్సి వస్తుందని అయితే నాకు మాట్లాడబుద్ధి కాలేదు, కాకపోతే చెప్పాలి అనుకున్నాను. నిన్న మొన్న మంచిగానే ఇంటికి సంబంధించిన వీడియోలు పెడుతున్నాడు, ఏం మాట్లాడొద్దు అనేసి అయితే వదిలేశాను. కానీ నేను కూడా వద్దు అనుకున్నాను, కానీ మాట్లాడాల్సి వచ్చింది. మళ్ళీ ఇలా మాట్లాడతానని కూడా అనుకోలేదు. ఫ్రెండ్స్, లత వాళ్ళ అక్క కదా తను, అయినప్పుడు మరి ఆమెకి కొడుకు పుడితే వీళ్ళింటికి వారసుడు ఎలా అవుతాడు? అదొకటి చెప్పండి కింద కామెంట్ బాక్స్లో. ఎవరింటి పేరు వాళ్ళకే ఉంటుంది కదా, ఎవరింటి వారసులు వాళ్ళకే కదా. ఆమె ఇంటి పేరు ఈమె ఇంటి పేరు ఒకటే కాదు కదా. ఒక తల్లి కడుపులో పుట్టినా కానీ ఆ తల్లిదండ్రులకి మాకు వారసులు వచ్చారు అని అనుకోరు కదా. ఎవరింటికి కోడలుగా వెళ్తే ఆ ఇంటి పేరు మోసుకుంటూ వాళ్ళకైతే వారసులు వచ్చారని అంటారు. మరి ఇదేంటి, వీళ్ళు వాళ్ళు ఒకింటి పిల్లనే చేసుకున్నారా?
ఏమ్మా లత, మీరు ఒకింటి అబ్బాయిలనే పెళ్లి చేసుకున్నారా ఏంటి? మరి మాటి మాటికి మా ఇంటికి వారసుడు వచ్చాడు వారసుడు వచ్చాడు, ముక్కు అందరిలా ఒకటే సేమ్గా ఉంది అంటున్నారు. ఏం మాట్లాడుతున్నారో ఏమో. మీ పిల్లలు పుట్టినప్పుడేమో నెల రోజుల దాకా సస్పెన్స్లో పెట్టి వాళ్ళ ఫేస్లు అనేది రివీల్ చేయకుండా ఉన్నారు. మరి ఇప్పుడేంటి అంటే మీ పిల్లలు కాదు కదా, మీ అక్క కొడుకు కాబట్టికి వాళ్ళకి దిష్టి తగిలినా కానీ ఏం కాదు, ఏమైనా ఏమి కాదనేసి అలా వీడియో ముందుకు తీసుకొచ్చి అయితే చూపిస్తున్నారు కదా. ఈరోజు నన్ను ఎంతమంది తిట్టుకుంటారో ఏమో మరి అని కూడా ఆలోచన లేకుండా చేశావు. కొత్త సంవత్సరం పూట కూడా మాకేందిరా ఈ గోల. ఎర్లీ మార్నింగే ముగ్గులైతే వేయడం కంప్లీట్ అయితే అయిపోయిందండి. న్యూ ఇయర్ అయితే సెలబ్రేషన్ బాగా చేసుకున్నాము. నైట్ అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. అయినా మేము న్యూ ఇయర్కి సెలబ్రేషన్ చేసుకున్న ముగ్గులు వేసినా కానీ మా వీడియోలు ఎవరు చూస్తారు, చూడరు కదా. అలా లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ లేనిది ఉన్నట్టుగా కట్టుకథలు కట్టి డ్రామాలు వేసుకుంటూ చూపిస్తే వాళ్ళ మాటలు నమ్ముతారు, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మేము ఎంత మంచిగా వీడియోలు పెట్టినా ఎవరు సపోర్ట్ చేయరు కదా. మరి నేను ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే నాకు సపోర్ట్ అయితే రాలేదు కదా. అందుకనేసి నేనైతే వాడు చేసేవన్నీ ఫ్రాడ్లని ఇలా నా వీడియోలో అయితే చెప్తున్నాను. అయినా ఇలా వీడియోలు చేస్తే వాళ్ళు వచ్చి మాకు రూపాయి ఏమి ఇయ్యట్లేదు, మీరు వచ్చి మాకు రూపాయి ఏమి ఇయ్యట్లేదు కదా. ఇచ్చేదంటే యూట్యూబే ఇస్తుంది డబ్బులు. యూట్యూబ్కు నచ్చింది కాబట్టికే ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని రికమెండేషన్లోకి అయితే పంపిస్తుంది కదా. అలాంటప్పుడు మీరు ఎందుకు వచ్చి తగుదునమ్మా అనుకుంటూ మధ్యలో దూరుకుంటూ బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడతారు? మీరు ఒక్క మాట బ్యాడ్ కామెంట్ పెడితే పొద్దుగూకులు అదే మాట తలుచుకుంటూ వంద మాటలు అంటాను నేను. అవన్నీ మీకు తగిలినట్టే కదా. నాకు తగిలేది ఒక మాట, నేను తిట్టేది వంద మాటలు. గుర్తుపెట్టుకోండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. మంచి కామెంట్లు పెట్టే వాళ్ళనైతే నేను ఏమీ అనట్లేదు. వాళ్ళు చాలా బాగా నన్నైతే ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు ఇదే విధంగా నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక్కసారి పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ ఇయర్ కూడా మీకు మంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.